చాలా మంది ఒక కొత్త విషయం గురించి మాట్లాడుకుంటున్నారు. దాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేదా A I అంటారు. A I మన ఉద్యోగాలను తీసేసుకుంటుందా? మనం చేసే పనిని ఒక తెలివైన యంత్రం చేస్తుందా? ఈ ప్రశ్న మనల్ని ఆందోళనకు గురి చేస్తుంది. అలాగే మనలో కుతూహలాన్ని కూడా రేకెత్తిస్తుంది. మనం రోబోలు, తెలివైన కంప్యూటర్ల గురించి కథలు వింటూ ఉంటాం. అవి చాలా పనులు చేయడం నేర్చుకుంటున్నాయి. ఇది మన భవిష్యత్తు, మన పని గురించి మనల్ని ఆలోచింపజేస్తుంది. ఇది రోజు మనందరికీ చాలా ముఖ్యమైన విషయం. సాంకేతికత ఎప్పుడూ ముందుకు సాగుతూనే ఉంటుంది. ఈ కొత్త సాంకేతిక పరిజ్ఞానంలో A I ఒక పెద్ద భాగం. ఇది మనం బ్రతికే విధానాన్ని, పనిచేసే విధానాన్ని మారుస్తుందని అనిపిస్తుంది. కొంతమంది ఇది మన జీవితాలను మెరుగుపరుస్తుందని అంటారు. ఇతరులకు అంత నమ్మకం లేదు. యంత్రాల వల్ల తమ ఉద్యోగాలు పోతాయని వారు ఆందోళన చెందుతున్నారు. ఏఐని అర్థం చేసుకోవడం మొదటి అడుగు. రాబోయే సంవత్సరాల్లో మన ఉద్యోగాలకు, మన జీవితాలకు దీని అర్థం ఏమిటో మనం తెలుసుకోవాలి. కొన్ని ఉద్యోగాలు పోవచ్చు, కానీ కొత్త ఉద్యోగాలు కూడా రావచ్చు. ఇంటర్నెట్ గురించి ఆలోచించండి. అది చాలా విషయాలను మార్చేసింది, కానీ అది ప్రజలకు అనేక కొత్త అవకాశాలను కూడా సృష్టించింది. A I గురించి, మన పనికి దాని అర్థం ఏమిటో కలిసి తెలుసుకుందాం. అయితే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేదా A I అంటే ఏమిటి? ఇలా ఆలోచించండి. A I అంటే మనం యంత్రాలను తెలివిగా తయారు చేయడం. మనం కంప్యూటర్లకు ఆలోచించడం, నేర్చుకోవడం నేర్పిస్తాం. అవి మనుషులు నేర్చుకున్నట్లే కొంచెం నేర్చుకుంటాయి. అవి ఆ సమాచారాన్ని చూడగలవు. ఆ సమాచారంలో ఉన్న విషయాలను, వారి మధ్య సంబంధాలను కనుక్కోగలవు. తర్వాత అవి నేర్చుకున్న దాని ఆధారంగా నిర్ణయాలు తీసుకోగలవు. ప్రతి అడుగు ఏం చేయాలో ఒక వ్యక్తి చెప్పకుండా దానంతట అదే సమస్యలను పరిష్కరించగల కంప్యూటర్ ఉండటం లాంటిది. A I అనేది కేవలం ఒకే ఒక్క విషయం కాదు. ఇది చాలా భాగాలున్న ఒక పెద్ద రంగం. ఒక ముఖ్యమైన భాగాన్ని మెషిన్ లెర్నింగ్ అంటారు. ఇలాగే కంప్యూటర్లు డేటా నుండి నేర్చుకుంటాయి. మీరు ఒక కంప్యూటర్కు వేలాది పిల్లుల బొమ్మలను చూపించారని ఊహించుకోండి. మెషిన్ లెర్నింగ్తో కంప్యూటర్ ఒక కొత్త బొమ్మ పిల్లిదో కాదో చెప్పడం నేర్చుకోగలదు. అది చాలా ఉదాహరణలను చూడటం ద్వారా నేర్చుకుంటుంది. అది ఎంత ఎక్కువ డేటా చూస్తే దానికి ఇచ్చిన పనిలో అంత తెలివిగా మారుతుంది. సాధారణంగా మనుషుల తెలివితేటలు అవసరమయ్యే పనులను చేయడానికి A I systems తయారు చేస్తారు. ప్రస్తుతానికి మనం ఉపయోగించే చాలా A I కొన్ని పనులలో బాగా పనిచేస్తుంది. కానీ అది ఎప్పటికప్పుడు ఇంకా బాగా నేర్చుతూనే ఉంది.
మన చుట్టూ ఇప్పటికే ఎంత ఏఐ ఉందో చూసి మీరు ఆశ్చర్యపోవచ్చు. ఇది కేవలం సైన్స్ ఫిక్షన్ సినిమాల్లో మాత్రమే లేదు. ఇది మన రోజువారీ జీవితంలోని అనేక పనులలో మనకు తెలియకుండానే పనిచేస్తోంది. మీరు మీ ఫోన్ను ఉపయోగించినప్పుడు ఏఐ సహాయం చేస్తూ ఉండొచ్చు. మీరు మీ ఫోన్ను ఈరోజు వాతావరణం ఎలా ఉంది వంటి ప్రశ్న అడిగితే ఒక ఏఐ అసిస్టెంట్ తరచుగా మీకు సమాధానం ఇస్తుంది. మీరు ఆన్లైన్లో షాపింగ్ చేసినప్పుడు మీకు నచ్చిన వస్తువులను చూపించడానికి ఏఐ సహాయపడుతుంది. మీరు ఏమి చూస్తారో, ఏమి కొంటారో దాని నుండి ఇది నేర్చుకుంటుంది. ఏఐ అనేక పరిశ్రమల్లో కూడా చాలా చురుకుగా ఉంది. ఫ్యాక్టరీలో ఏఐతో నడిచే రోబోలు కార్లను తయారు చేయడంలో సహాయపడతాయి. అవి ఒకే రకమైన పనులను చాలా వేగంగా, సరిగ్గా చేయగలవు. ఆసుపత్రులలో డాక్టర్లు ఏఐని ఉపయోగించడం మొదలు పెడుతున్నారు. ఎక్స్రేల వంటి మెడికల్ ఫోటోలను చూడటంలో ఏఐ వారికి సహాయపడుతుంది. మనిషి కంటికి సులభంగా కనపడని విషయాలను ఇది కనిపెట్టగలదు. ఇది జబ్బులను ముందుగానే గుర్తించడంలో సహాయపడుతుంది. ఏఐ చాలా మంది నిపుణులకు చాలా ఉపయోగపడే సాధనంగా మారుతోంది. ఏఐ ప్రయాణాలలో, వ్యవసాయంలో, చివరికి బొమ్మలు గీయడంలో, పాటలు కట్టడంలో కూడా పనిచేస్తోంది. నాలుగో భాగం, ఏఐ వల్ల ఇబ్బంది పడుతున్న ఉద్యోగాలు. ఏఐ తెలివిగా మారుతున్న కొద్దీ ఇది గతంలో మనుషులు చేసే మరిన్ని పనులను చేయగలదు. అంటే కొన్ని ఉద్యోగాలు మారుతున్నాయి, కొన్ని ఉద్యోగాలకు మనుషుల అవసరం తగ్గచ్చు. ఇది చాలా మందికి ఆందోళన కలిగించే విషయం. ఒకే రకమైన పనులు ఎక్కువగా ఉండే ఉద్యోగాలు మొదటగా దెబ్బతింటాయి. డేటా ఎంట్రీ వంటి ఉద్యోగాల గురించి ఆలోచించండి. ఏఐ ఇప్పుడు దీన్ని చాలా వేగంగా, తక్కువ తప్పులతో చేయగలదు. అంటే ఈ రకమైన పనికి తక్కువ మంది అవసరం. తయారీ రంగంలోని ఉద్యోగాలు కూడా మార్పును చూశాయి. చాలా సంవత్సరాలుగా ఫ్యాక్టరీలలో రోబోలను ఉపయోగిస్తున్నారు. కానీ ఏఐ ఈ రోబోలను మరింత తెలివిగా చేస్తోంది. అవి ఇంహతో అవి మనుషులతో కలిసి పనిచేయగలవు లేదా కొన్ని అసెంబ్లీ లైన్ ఉద్యోగాలలో వారి స్థానంలో అవే పని చేయగలవు. ఏఐ మనం ఊహించగలిగే రోజు చేసే పనులను తీసుకోగలదు. దీనివల్ల ఉద్యోగాల మార్కెట్లో మార్పులు వస్తాయి. ఐదో భాగం, కొత్త దారులు తెరుచుకుంటున్నాయి. ఏఐ వల్ల పుట్టిన కొత్త ఉద్యోగాలు. ఏఐ వల్ల కొన్ని ఉద్యోగాలు తగ్గిపోవచ్చు, కానీ ఏఐ కొత్త ఉద్యోగాలను కూడా సృష్టిస్తుందనేది కూడా నిజం. ఇది చాలా ముఖ్యమైన విషయం. కొత్త టెక్నాలజీలు వచ్చినప్పుడు అవి ఎల్లప్పుడూ ఉద్యోగాల మార్కెట్ను మారుస్తాయి. కొన్ని పాత ఉద్యోగాలు పోతాయి, కానీ కొత్తవి పుడతాయి. ఇంటర్నెట్ గురించి ఆలోచించండి. అది వెబ్ డిజైనర్లు, సోషల్ మీడియా మేనేజర్లు, ఆన్లైన్ కంటెంట్ రాసేవాళ్ల వంటి ఉద్యోగాలను సృష్టించింది. ఈ ఉద్యోగాలు ఇంతకు ముందు లేవు.
A I కూడా అలాంటిదే చేస్తోంది. ఇది కొత్త రకాల పనులకు దారులు తెరుస్తోంది. కొత్త ఉద్యోగాలకు ఒక పెద్ద రంగం ఏఐని సృష్టించడం, దాన్ని చూసుకోవడం. ఏఐ సిస్టమ్స్ తయారు చేయడానికి మనకు మనుషులు కావాలి. వీరే ఏఐ డెవలపర్లు, మెషిన్ లెర్నింగ్ ఇంజనీర్లు. వారు కోడ్ రాస్తారు, ఏఐ మోడల్స్ తయారు చేస్తారు. మనకు డేటా సైంటిస్టులు కూడా కావాలి. ఏఐ నేర్చుకోవడానికి అవసరమైన చాలా పెద్ద మొత్తంలో డేటాను డేటా సైంటిస్టులు సేకరిస్తారు, శుభ్రపరుస్తారు, దాన్ని అర్థం చేసుకుంటారు. మంచి డేటా లేకుండా ఏఐ సరిగ్గా పనిచేయదు. ఆరో భాగం, ఏఐ ప్రపంచానికి సిద్ధమవడం. ఏఐ వల్ల పనిచేసే ప్రపంచం మారుతోంది. మరి ఈ భవిష్యత్తుకు మనం ఎలా సిద్ధం కాగలం? అన్నిటికన్నా ముఖ్యమైన విషయం కొత్త విషయాలు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండటం. మనం జీవితాంతం నేర్చుకుంటూనే ఉండాలి. దీన్నే జీవితాంతం నేర్చుకోవడం అంటారు. ఈ రోజు విలువైన తెలివితేటలు రేపు అంత విలువైనవి కాకపోవచ్చు. కాబట్టి మనం కూడా మారుతూ కొత్త వాటికి అలవాటు పడటానికి సిద్ధంగా ఉండాలి. అంటే కోర్సులు చేయడం, వర్క్షాప్లకు వెళ్ళడం లేదా ఆన్లైన్లో కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడం కావచ్చు. మనకు సహాయం చేయడానికి అనేక దారులు అందుబాటులో ఉన్నాయి. ఏఐ సులభంగా చేయలేని పనులను నేర్చుకోవడంపై మనం ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. ఏఐ ఒకే రకమైన పనులలో, డేటా మీద ఆధారపడి పనులలో బాగా పనిచేస్తుంది. కానీ కొత్తగా ఆలోచించడం వంటి విషయాలలో అది అంత మంచిది కాదు. కొత్త ఆలోచనలు అవసరమయ్యే కఠినమైన సమస్యలను పరిష్కరించడంలో అది అంత సమర్థవంతంగా ఉండదు. మనుషుల బాధను, సంతోషాన్ని అర్థం చేసుకోవడంలో లేదా మనుషుల మంచి సంబంధాలు పెట్టుకోవడంలో అది అంత మంచిది కాదు. ఏడో భాగం, ఏఐ ఒక సహాయకుడే కానీ పూర్తిగా మన స్థానంలోకి రాదు. ఏఐ ఉద్యోగాల గురించి విన్నప్పుడు ఆందోళన చెందడం సులభం. యంత్రాలు మనుషుల పనిని తీసేసుకుంటాయనే ఆలోచన భయంగా అనిపించవచ్చు. కానీ మొత్తం విషయాన్ని చూడడం ముఖ్యం. ఏఐ నిజానికి ఒక పనిముట్టు. ఇది కొన్ని ఉద్యోగాలను మార్చవచ్చు, కొన్ని పనులను ఆటోమేటెడ్ చేయొచ్చు. అయినప్పటికీ ఇది మనుషులకు సహాయపడటానికి చాలా శక్తి ఉంది. ఏఐని ఒక స్నేహితుడిగా లేదా సహాయకుడిగా అనుకోండి. ఇది మన పనిని సులభతరం చేస్తుంది, మరింత సరదాగా చేస్తుంది. ఏఐతో భవిష్యత్తు కేవలం మేల గురించి మాత్రమే కాదు, ఇది అవకాశాలతో కూడా నిండి ఉంది.